మీ అందరికీ తెలుసు ఇప్పుడు పోలీసులుగా మా యొక్క బాధ్యత శాంతి శాంతియుతంగా కౌంటింగ్ అనేది జరగాలి అండ్ హింసను అరికట్టడం శాంతి భద్రతలు మన లో ఉండేలాగా చూసుకోవడం నా ప్రధాన లక్ష్యం సో ఆ దిశగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది అలాగే మా పోలీస్ తో అంతా కూడా చర్చించి ఈ విధంగా మేము ముందుకు సాగుతాం అండ్ వీఆర్ కాన్ఫిడెంట్ దట్ ఈ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఎటువంటి యుసుకు సాగు లేకుండా జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ సీనియర్స్ అడ్వైస్ తీసుకోవడం జరుగుతుంది అలాగే మా టీమ్స్తో ఫీల్డ్ లెవెల్లో ఉన్న టీమ్స్ అందరితో కూడా చర్చించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది లాంటి సెన్సిటివ్ ఎందుకంటే పోలింగ్ ముందు రోజు పోలింగ్ తర్వాత ఘర్షణ చాలా మెరుగు చూసి ఉంటాయి కౌంటింగ్ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాయి ఈ సెన్సిటివ్ ప్లేసెస్ సంబంధించి మీ పరిధిలో ఎలాంటి చర్యలు తీసుకోండి ఆల్రెడీ ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్కి మనం ఫ్రీ టైర్ సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ గైడ్ లైన్స్ అనుసరించి అలాగే ఇప్పుడు మీరు చెప్తున్న సెన్సిటివ్ ప్లేసెస్ అదే కాకుండా మిగిలిన సెన్సిటివ్ ప్లేసెస్ అనేవి ఐడెంటిఫై ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ట్రబుల్ ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అలాగే చట్టపరమైన చర్యలు ప్రివెంట్ అంటే ప్రివెంటివ్ యాక్షన్స్ కావచ్చు ఇంకా ఆల్రెడీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది మీకు మేము ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం అనేది మీరు జస్ట్ గివ్ మీ సమ్ టైమ్ మేబీ దే ఆర్ ఐ వుడ్ బీబీ టు టెల్ యూ కంప్లీట్ ఆఫ్టర్ డిస్కసింగ్ విత్ మై ఫీల్కింగ్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీ దగ్గర నుంచి చూసారు తర్వాత మన అదే సైడ్ ఐ జస్ట్ టు చార్జ్ సో ఒకసారి మా టీంతో అందరితో డిస్కస్ చేస్తాను అలాగే మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది ఇన్పుట్స్ తీసుకోవడం జరుగుతుంది మీ అందరి సహకారంతో మనం ఈ అనంతపురం డిస్ట్రిక్ట్లో ఈ కౌంటింగ్ అనేది ఎటువంటి హింసకు తాగు లేకుండా కంప్లీట్ అయ్యేలాగా చూద్దాం థ్యాంక్ యూ సో మచ్వైపు అది రాకుండా చూస్తాం సరిగ్గా లేనందుని చెప్పేసి ఐ నో బీ టు జడ్జ్ ఇట్ రైట్ నౌ బట్ కౌంటింగ్ అనేది ఎటువంటి హింసకు తావు లేకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు మన జిల్లా మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఐ ప్రామిస్ కౌంటింగ్ రోజు ఎటువంటి హింసకు తాగు చాలా తక్కువ టైం ఉంది మేడం ఛార్జ్ తీసుకున్నారు కౌంటింగ్ కూడా చాలా త్వరలో ఎలా మేనేజ్ యాజ్ ఎ సెడ్ మీరే చెప్తున్నారు ఇదే ఛాలెంజ్ అని వి హావ్ టు ఫేస్ ఇట్ అండ్ వీఆర్ గోయింగ్ టు ఫేస్ ఇట్ యాజ్ డిస్టిక్ అనంతపురం డిస్ట్రిక్ట్ పోలీస్ అండ్ వి హ్యావ్ సఫిషియెంట్ సపోర్ట్ ఫ్రమ్ అవర్ సీనియర్ ఆఫీసర్స్ సో వాళ్ళందరి సపోర్ట్తో అలాగే మా ఇక్కడ డిస్టిక్ట్ ఉన్న పోలీస్ మొత్తం అందరి సహకారంతో ఖచ్చితంగా ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో హింస లేకుండా చాలా పీస్ఫుల్గా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను మీరు కూడా చూస్తారు థ్యాంక్ యూ సో మచ్ వస్తుందండి ఓకే థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ వచ్చి మీరే చెప్పాలి తర్వాత ఓకే అండ్ మీ సహకారం కూడా ఖచ్చితంగా కావాలి థ్యాంక్ యూ సో మచ్